అక్కడ ఒక చపాతీ వేసాను, అక్కడ ఒక చపాతీ వేయండి. ఐటీసీ కోహినూర్ ఎదురుగుండా సాయంత్రం సిక్స్ థర్టీ నుంచి సిక్స్ నుంచి లెవెన్ థర్టీ వరకు ఉంటుంది సార్. మా దగ్గర ఉండే వెరైటీలు chicken fry, gravy chicken, boti curry, liver fry, mutton curry, అండా bhurji, egg curry, non veg sir. Veg వచ్చేసి సాంబారు, పప్పు, చట్నీ, అరటికాయ fry, cabbage curry, white rice, papads, bagara rice, bagara rice. Catering చేస్తామండి మేము. టూ డేస్ ముందు చెప్తే కాంట్రాక్ట్ బేస్ మీద. వడలు వేస్తాము. వడలు వడలు కావాలంటే వడలు, పూర్ణాలు కావాలంటే పూర్ణాలు, ఏం కావాలంటే ఏ వెరైటీస్ అయినా చేస్తాము. గృహప్రవేశాలు కానీ ఎట్లకైనా కానీ. మా నెంబర్ వచ్చేసి nine three nine three four seven two nine three eight one eight three eight one eight. ఇక కూడా నాన్ వెజ్ చేస్తాను సార్. చికెన్, మటన్, బోటి అన్నీ చేస్తాను సార్.
డెలివరీ అమ్మ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలా? ఎక్కువ మంది ఉంటే మీరు ఇస్తారా?
డెలివరీ వాళ్ళే వచ్చి తీసుకెళ్ళాలి డెలివరీ కూడా. రైస్ కూడా ఎప్పటికప్పుడు వేడిగా ఇస్తాం సార్. లైవ్ చపాతీ ఉంటుంది మా దగ్గర. ఆలు అమ్మ, క్యాలీఫ్లవర్ ఆలు ఏమంటారా? మీకేం కావాలి సార్? సార్ ఏం కావాలి సార్? చపాతీ కర్రీ వెజ్జా నాన్ వెజ్జా? వెజ్. ఏ రవీందర్ని చపాతీలు ఇమ్మని చెప్పు. మీకు సార్? మీకు వెజ్జేనా? మీకు వెజ్జేనా సార్? ఆనియన్స్ వేయమంటారా? చెప్పమ్మా. Chapati rice veg non veg curries ఉన్నాయి.
దానిలో సార్కి చపాతీ ఎంట పెట్టి. వైట్ రైస్లో కర్రీ ఏం కావాలి సార్?
సార్ ఏమేమంటారు చూడండి.
మీకు సార్ కావాలంటే ఇంకా పెట్టించుకోండి సార్.
సార్ చపాతీ ఇంకెవరికి? ఇంకెవరికైనా ఉందా నా చపాతీ?
సార్కి సింగిల్ చపాతీనే వేసాను.
ఇదిగో నాన్న పప్పేనా?
అక్కడ ఒక చపాతీనే వేసాను సార్. చికెన్ ఫ్రై, చికెన్ ఫ్రై ఇద్దామండి. పార్సిల్స్ వచ్చినాయా అమ్మ? బోటీ గోంగూర ఉంది, ఏమంటారా? బోటీ గోంగూర, బోటీ గోంగూర పార్సిల్ కాదు, తింటున్నారు. ఏం కావాలి సార్?
White rice and curry.
ఎగ్గా?
White rice and curry, chicken curry.
White rice
Chicken curry.
two hundred, two hundred.
Papad papad
Chapati ఉంది సార్, వేస్తున్నాను.
పాపడ. వెజ్ కర్రీస్ ఏముంది?
వెజ్ చపాతీలోకా రైస్లోకి సార్? అది కర్రీ కాలీఫ్లవర్ బఠానీ దాల్ ఉంది,
కాలీఫ్లవర్ బఠానీ సార్. ఇదిగోండి సార్, ఇది దాల్ కాలీఫ్లవర్ బఠానీ ఫ్రై ఉంది.
ఎంత అండి ప్లేట్?
sixty rupees.
Sixty rupees sir ఇది.
పప్పు మూడు వస్తాయి కర్రీస్, కొంచెం కొంచెం రెండు కర్రీస్ వస్తాయి.
రెండు కర్రీస్ వస్తాయి.
ఐదు రెండు లేకపోతే రెండు వస్తాయి.
మీ ఇష్టం సార్, ఏది కావాలంటే అది వేస్తాం. చట్నీ వేస్తాం. చెప్పండి, మీల్స్ వెజ్జా నాన్ వెజ్జా?
నాకు మీల్స్ పెట్టు. నాన్ వెజ్ హండ్రెడా?
సింగిలే సార్, వెజ్జా నాన్ వెజ్జా?
చికెన్ కర్రీయా? hundred
Non veg gravy chicken, fry chicken, బోటి, బోటి గోంగూర ఉంది సార్.
హండ్రెడ్.
ప్లేట్ అండి రెండు వస్తాయా?
గ్రేవీ చికెన్,
రెండు వస్తాయి సార్.
గ్రేవీ చికెన్.
ఏమేమన్నారు? వెజ్జా?
చపాతీ రెండు వస్తాయి.
ఓన్లీ గ్రేవీ వద్దు.
రెండు అండి. వెజ్జా? రెండు ప్లేట్లు చపాతి, ఒకటి నాన్ వెజ్ ఒక వెజ్.
ఒక రెండు ప్లేట్లు చపాతీ నాన్ వెజ్, వెజ్
ఫ్రై
ఒకటి నాన్ వెజ్ ఒకటి వెజ్.
ఒకటి వెజ్. ఓన్లీ రెండు ప్లేట్లేనా? Hundred one sixty
రెండు చపాతి ఒక ప్లేట్. రెండు చపాతి ఇచ్చారు.
అంతేనా? ప్లేటుకు రెండు చపాతీ
నూట అరవై.
నూట అరవై సార్. నాన్ వెజ్ చపాతీ ఒక ప్లేటు, వెజ్ చపాతీ ఒక plate. One twenty one sixty sir. Chicken fry తీసేసారా? ఏం కావాలన్నా?
అవును మాట్లాడండి.
ఇంకో ప్లే ఇంకో చపాతీ వస్తుంది సార్ మీకు. అక్కడ నేను చికెన్ ఏంటి ఎంత గట్టిగా ఉన్నాయి ఏం చపాతీ?
చికెన్ కర్రీ అడిగాను, ఇచ్చావా?
చపాతీనా సార్? చపాతీ వెజ్ చపాతీ కాలువమ్మ వస్తుంది. Okay sir.
పప్ప
ఆయిల్ లేకుండా కాలుస్తున్నారా ఏంటి మీరు? ఏం లేదు సార్, ఇప్పుడే పార్సల్స్ వచ్చినాయి హడావిడిలో. గ్రేవీనమ్మా ఇక్కడ పెట్టుకుని కట్టుకోండి మీరు.
అయిపోయిందా?
ఓకే.
చపాతీ చికెన్ కర్రీ.
ఇది ఏ షేర్వా ఇదమ్మా?
చికెన్
ఓన్లీ షేర్వా ఉండి చికెన్ వేయకొద్దు నాకు.
అమ్మ బాటిల్ ఎక్కడ తీసుకున్నారు?
ఇంకా కొంచెం వేయండి.
వదిన బాటిల్ వాళ్ళు మన దగ్గర లేకపోతే అక్కడ షాజన్ దగ్గర?
చికెన్
వాళ్ళు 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 ఏ షాజన్ आपका पास है, भाभी का पास लिया? బాటిల్ బాటిల్ చోటా బాటిల్ लिया ना वही మన దగ్గర.
చికెన్ ఎయిటీ రూపీస్ చేయండి.
क्या डालना है इसमें? లేదు.
సరే. చికెన్ ఫ్రైనా గ్రేవీనా సార్?
గ్రేవీ.
సరే. క్యాలీఫ్లవర్ బఠానీ.
గ్యాస్.
Egg rice ninety rupees అమ్మా. చెప్పు చోటు పార్సల్ ఎన్ని? చికెన్ ఫ్రైనా one forty. Chicken eighty rupees చేయండి. సరే, చికెన్ ఫ్రైనా గ్రేవీనా సార్?
రైస్.
సరే, వాటర్ లోపల ఉన్నాయి చూడండి. పన్నీర్ కర్రీ, చపాతీ ఏది కావాలన్నా ఇస్తాం సార్ క్యాటరింగ్లో, రైస్లో.
ఇందులో సాంబార్, ఇందులో గ్రేవీ.
పడిపోతుంది. క్యాలీఫ్లవర్ బఠానీ. Egg rice ninety rupees అమ్మా. చెప్పు చోటు పార్సల్ ఎన్ని? చికెన్ ఫ్రైనా వన్ ఫార్టీ. వాటర్ లోపల ఉన్నాయి సార్.
वेज में आया।